పూర్వం చోళరాజ్యంలో తూర్పు దిక్కున సముద్ర తీరాన మల్లన్నగూడెం అనే చిన్న గూడెం ఉండేది. ఆ గూడెంలో నాగయ్య, లలితమ్మ అనే పేద దంపతులు ఉండేవారు. వారు అడవుల్లో లభించే వనమూలికలు, కలప సేకరించి రాజ్యంలోకి తీసుకుపోయి అమ్ముతూ వాటి ద్వారా లభించే ద్రవ్యంతో జీవనం సాగిస్తూ ఉండేవారు. నాగయ్య, లలితమ్మ కుమారస్వామి భక్తులు. వారు పిల్లల్లేక ఎంతో భక్తి శ్రద్ధలతో కుమారస్వామిని పూజించేవారు. నాగయ్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నిత్యం తలుస్తూనే ఉండేవాడు. నిత్యం సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని అనుకుంటూనే ఉండేవాడు. చివరికి వారి భక్తికి మెచ్చి సుబ్రహ్మణ్యేశ్వరుడు వారికి ఒక పుత్రుడు కలిగేలా భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. కొన్ని నెలల తర్వాత వారికి పండంటి మగబిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డకు దండపాణి అని పేరు పెడతారు. వారికి ఉన్నంతలోనే అల్లారుముద్దుగా పెంచుకునేవారు. వారు తినకపోయినా దండపాణికి పెట్టేవారు. అలా సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. దండపాణికి 5 సంవత్సరాలు వస్తాయి.
ఓం నమో సుబ్రహ్మణ్యం, ఓం నమో సుబ్రహ్మణ్యం, ఓం నమో సుబ్రహ్మణ్యం.
అతని తండ్రి నాగయ్య ఎప్పుడూ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని అనడం గమనిస్తూ ఉంటాడు. దండపాణి కూడా సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని అనుకుంటూ ఉండేవాడు.
ఓం సుబ్రహ్మణ్యం, ఓం సుబ్రహ్మణ్యం, ఓం సుబ్రహ్మణ్యం.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంతలో ఆ రాజ్యంలో ఒక భయంకరమైన వ్యాధి ప్రబలి చాలామంది వైద్యం అందక మరణిస్తూ ఉంటారు. ధనం ఉన్నవాళ్ళు వైద్యం చేయించుకుని బ్రతుకుతారు. మల్లన్నగూడెం మూలగా ఉండడం వల్ల ఆ దేశ మహారాజు మల్లన్నగూడానికి వైద్యులని పంపకపోవడంతో వారికి సరైన వైద్యం అందక మరణిస్తూ ఉంటారు. చివరకు దండపాణి తల్లిదండ్రులైన నాగయ్య, లలితమ్మ కూడా ఆ వ్యాధి వల్ల మంచాన పడతారు.
నాయనా దండపాణి, మా అంతిమ గడియలు దగ్గర పడ్డాయి. ఇక మేము బ్రతికి ఉండడం చాలా కష్టం నాయనా. నువ్వు జాగ్రత్త.
అని తన కుమారుడికి జాగ్రత్తలు చెప్పి,
స్వామి సుబ్రహ్మణ్యేశ్వర, నీ వరప్రసాదాన్ని అనాథగా విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాం. ఇక వాడికి నీవే దిక్కు, నీవే రక్ష
అని చెప్పి నాగయ్య, లలితమ్మ కూడా దండపాణి కళ్ళ ముందే చనిపోతారు. ఆ గ్రామంలో దండపాణిని ఎవరూ అక్కున చేర్చుకునేవారే కాదు. తల్లిదండ్రులు లేక అనాథగా బ్రతుకుతూ ఉండేవాడు. గుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు, అడవుల్లో దొరికే పళ్లను తింటూ బ్రతుకుతూ ఉండేవాడు. కానీ అతని మనసులో నిత్యం తన తల్లిదండ్రులు తన కళ్ళ ముందే చనిపోవడం గుర్తుకు వస్తూ ఉంటుంది. దండపాణిని అతనికి తెలియకుండా ఒక నెమలి ఎప్పుడూ వెంటపడుతూ ఉండేది. అతను ఎక్కడికి వెళ్ళినా అతని వెనకాలే వెళ్తూ ఉండేది. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. దండపాణి పెరిగి పెద్దవాడు అవుతాడు. వాళ్ళ గూడెం మూలగా ఉండడం వల్ల వారికి సరైన వైద్యం అందక చనిపోవడం అతని మనసుకి ఏమాత్రం నచ్చలేదు. దండపాణికి ఏదైనా చెయ్యాలి అనే సంకల్పం గట్టిగా వస్తుంది. అప్పటి నుండి తన దొంగగా మారి దారిదోపిడీలు చేస్తూ ఆ వచ్చిన ధనాన్ని తనలా అనాథలైన వారందరినీ ఆదరిస్తూ ఉంటాడు. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి.
చావో బ్రతుకో ఏదైతే అది అయింది. ఇలా చిన్న చిన్న దొంగతనాలు కాకుండా నా తల్లిదండ్రులు చనిపోవడానికి కారణమైన ఈ రాజుగారి రాజ్యంలోనే దొంగతనం చెయ్యాలి
అని నిశ్చయించుకుంటాడు. ఆ దేశరాజు విక్రముడికి ఏకైక సంతానమైన ఒక 5 ఏళ్ల పుత్రుడు ఉంటాడు. అతని పుత్రుడికి విద్యాభ్యాసం మొదలు పెట్టవలసిన సమయం వచ్చింది. దానికోసం రాజు రాణి ఇద్దరూ చర్చించుకుంటూ ఉంటారు. రాజ్యంలో దొంగతనం చేయడానికి వెళ్ళిన దండపాణి ఒక మూలన నక్కి వింటూ ఉంటాడు.
మన పుత్రుడికి విద్యాభ్యాసం సామాన్య గురువుల వద్ద కాకుండా సాధువుల వద్ద నేర్పించాలని నేను అనుకుంటున్నాను.
ఎందుకు మహారాజా? ఎంతో గొప్ప గొప్ప గురువులు మన రాజ్యంలోనే ఉన్నారు కదా. వారందరినీ కాకుండా అడవుల్లో సంచరించే సాధువుల వద్ద శిష్యరికం చేస్తాను అంటున్నారు. దానికి కారణం ఏమిటి?
మన పుత్రుడు అయితే సాధువు అవుతాడు లేదా మహారాజు అవుతాడని అతని జాతకంలో ఉంది కాబట్టి అతనిని ఒక సాధువు వద్ద చేర్చి విద్యాభ్యాసం చేయిస్తే అయితే అతను గొప్ప సాధువైనా అవుతాడు, లేదా విధిరాత ప్రకారం అతను జీవితాంతం గొప్ప మహారాజుగా ఉండిపోతాడు. మన రాజ్య సమీప అడవుల్లోనే నలుగురు మహాసాధువులు ఉన్నారని విన్నాను. నేను వారి వద్దకు వెళ్తాను. వారిలో ఎవరు గొప్పవారో తెలుసుకుంటాను. అప్పుడే వారందరిలో గొప్ప సాధువు వద్ద మన పుత్రుణ్ణి శిష్యరికంలో చేరుస్తాను.
నీ ఆలోచన బాగానే ఉంది మహారాజా. మీకు ఎలా ఇష్టమైతే అలా చెయ్యండి. మన పుత్రుడి భవిష్యత్తు మనకు ముఖ్యం.
ఇదంతా పక్కన నక్కి నక్కి వింటున్న దండపాణి ఇలా అనుకుంటాడు.
నేను దొంగతనం చేస్తే కేవలం కొంత మాత్రమే దోచుకోగలను. అదే సాధువుగా వేషం మార్చి మహారాజుగారి పుత్రుడికి గురువుగా మారితే ఆ తర్వాత రాజ్యం మొత్తం నా అధీనంలోకి తెచ్చుకోవచ్చు
అని అనుకుని వెంటనే పరుగు పరుగున అడవిలోకి వెళ్తాడు. ఆ నలుగురు మహాసాధువులు ఎక్కడెక్కడ ఉన్నారా అని వెతుకుతూ ఉంటాడు. దండపాణికి మొదట కూర్చుని తపస్సు చేసుకుంటున్న ఒక సాధువు కనిపిస్తారు. అతని వద్దకు వెళ్ళి ఇలా అడుగుతాడు.
స్వామి, నేను సత్ప్రవర్తన నేర్చుకోవాలని అనుకుంటున్నాను. మీ శిష్యుడిగా ఉంటాను. నాకు ఏదైనా ఒక మంచి వాక్యం బోధించండి.
అసత్యం మాట్లాడరాదు. సత్యానికి ఉన్న విలువ ఇంకా దేనికి లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ సత్యాన్ని మాత్రం వదలకు.
స్వామి, ఇంకా ఏమైనా ఉందా? కేవలం సత్యాన్ని మాత్రమే నమ్ముకోవాలి, అంతే కదా?
అవును నాయన, సత్యాన్ని మాత్రమే నమ్ముకో. ఎప్పటికీ సత్య మార్గాన్ని విడవకు. అసత్యము పలుకరాదు.
ఆ సాధువు వద్ద సెలవు తీసుకుని మరొక సాధువుని వెతుక్కుంటూ బయలుదేరుతాడు దండపాణి. దండపాణికి మరొక సాధువు కనిపించగానే అతని వద్దకు వెళ్తాడు. అతనికి నమస్కరించి ఇలా అడుగుతాడు.
స్వామి, నేను సత్ప్రవర్తనతో మెలగాలని అనుకుంటున్నాను. నాకు ఏదైనా ఒక మంచి వాక్యం చెప్పండి, నేను అది పాటిస్తాను. చూడు నాయన, సత్ప్రవర్తనగా ఉంటాను అని అంటున్నావు, చాలా సంతోషం. నీకు ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్తాను, శ్రద్ధగా విను. ఇతరులు కూడా నీలాంటి వాళ్లే అని తెలుసుకో. ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణి నీ వంటిదే, అంతా భగవత్ స్వరూపమే. స్వామి, అంతేనా? మరి ఏమన్నా చెప్తారా? ఇంకేమీ లేదు నాయన, ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణి నీ వంటిదే అని తెలుసుకో
అని చెప్పి ఆ సాధువు మరలా ధ్యానంలో మునిగిపోతారు. అక్కడి నుండి దండపాణి మరొక సాధువు వద్దకు బయలుదేరి వెళ్తాడు. కొంతసేపటికి మూడవ సాధువు వద్దకు చేరుకుని మరలా ఇలా అడుగుతాడు.
స్వామి, నేను సత్ప్రవర్తనతో బ్రతకాలి అని అనుకుంటున్నాను. నాకు ఏదైనా ఒక మంచి వాక్యం చెప్పండి, నేను తప్పక పాటిస్తాను. చాలా సంతోషం నాయన, సత్ప్రవర్తనగా ఉండాలి అని అనుకుంటున్నావు. నీవు అడిగినట్టే నీకు ఒక మంచి వాక్యాన్ని చెప్తాను, శ్రద్ధగా విను. ప్రపంచంలో భగవంతుడు తప్ప మరేదీ లేదని భావించాలి. అన్నింటికీ నాకు భగవంతుడే అని భావించాలి. ప్రతిదానికి దేవుడే దిక్కని భావించాలి.
స్వామి, ఇంకా ఏదైనా చెప్పేది ఉందా? మరి ఏమీ లేదు నాయనా, అన్నింటికీ భగవంతుడే దిక్కు అని భావించు
అని చెప్పి ఆ మూడవ సాధువు కూడా ధ్యానంలో మునిగిపోతారు. దండపాణి అక్కడి నుంచి బయలుదేరి నాలుగవ సాధువు వద్దకు వెళ్తాడు. కొంతసేపటికి నాలుగవ సాధువు వద్దకు చేరుకుంటాడు. చేరుకుని నాలుగవ సాధువుతో ఇలా అంటాడు.
స్వామి, నేను సత్ప్రవర్తనతో బ్రతకాలి అని అనుకుంటున్నాను. నాకు ఏదైనా ఒక మంచి వాక్యం చెప్పండి, నేను తప్పక పాటిస్తాను. దయగా ఉండడం నాయనా. ఈ భగవంతుని సృష్టిలో ప్రతి ప్రాణి పట్ల దయగా ఉండాలి. ప్రతి ప్రాణి భగవత్ స్వరూపమే. స్వామి, ఇంకా ఏదైనా చెప్పేది ఉందా? ఇంకేమీ లేదు నాయనా. ప్రతి ప్రాణి పట్ల దయగా ఉండడమే లక్ష్యంగా పెట్టుకో
అని చెప్పి ఆ నాలుగవ సాధువు కూడా ధ్యానంలో మునిగిపోతారు. దండపాణి ఈ నలుగురు సాధువులు చెప్పిన విషయాలన్నీ మనసులో పెట్టుకుంటాడు. సాధువు వేషధారణలో వెళ్ళి ఒక చెట్టు కింద తాను కూడా ఒక సాధువు వలె కూర్చుంటాడు. రాజుగారి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాడు.
నేను ఇక్కడి నుండి లేవకూడదు. లెగిస్తే ఈలోపు రాజుగారు వస్తే నేను ఆయనకు కనిపించను. కాబట్టి నేను ఇక్కడే ఈ వేషంతో ఇలానే ఉండాలి
అని చెప్పి అలా సాధువు వేషంలో కొన్ని రోజులు ఆ చెట్టు కింద అలాగే కూర్చుంటాడు.
దండపాణి ఆ రాజ్యాన్ని సొంతం చేసుకున్నాడా? దండపాణి చుట్టూ ఆ నెమలి ఎందుకు తిరుగుతుంది? దండపాణి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహానికి ఎలా పాత్రుడయ్యాడో వచ్చే భాగంలో చూడండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఓం నమో సుబ్రహ్మణ్యేశ్వర అని కామెంట్ చేయండి.
మీకు మా కథలు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి. మరిన్ని మంచి కథలతో ప్రతి వారం మీ ముందుకి వస్తాము. మీ Aaradhya Tales.